Jagan bus యాత్ర AP రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసింది. 20 రోజుల బస్సు యాత్రలో పెద్ద ఎత్తున వైసీపీలో చేరికలు జరిగాయి. సీఎం జగన్ సమక్షంలో వైసీపీలోకి వచ్చారు టీడీపీ, జనసేన నేతలు. వైసీపీ కండువాలు కప్పుకున్నారు ఏకంగా 221 మంది రాష్ట్ర స్థాయి నేతలు. ఈ నేతలతో పాటు వైసీపీలో 1,05,000 మంది క్రియాశీలక కార్యకర్తలు చేరారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర నుంచి అత్యధికంగా చేరికలు జరిగాయి. చేరిన వారిలో ఎక్కువగా 2019లో టీడీపీ, జనసేన నుంచి పోటీ చేసిన నేతలుండడం ఇక్కడ గమనార్హం. 2024 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా చేరికలపై దృష్టి పెట్టారు వైసీపీ నేతలు. ఒకవైపు బస్సు యాత్ర, మరోవైపు చేరికలతో దూకుడు మీదుంది వైసీపీ. రెండోసారి అధికారమే లక్ష్యంగా పెద్ద ఎత్తున చేరికలపై ఫోకస్ పెట్టింది పార్టీ. 20 రోజుల సీఎం జగన్ బస్సు యాత్రలో 221 మంది రాష్ట్ర స్థాయి టీడీపీ, జనసేన నేతలు వైసీపీలో చేరారు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
వీళ్ళంతా సీఎం జగన్ సమక్షంలోనే వైసీపీ కండువాలు కప్పుకున్నారు. 221 మంది నేతలతో పాటు వైసీపీలో 1,05,000 మంది క్రియాశీలక కార్యకర్తలు చేరారు. వైసీపీలో చేరిన వారిలో 2019లో టీడీపీ, జనసేన నుంచి పోటీ చేసిన నేతలే ఎక్కువగా ఉన్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువాలు కప్పుకున్నారు. టీడీపీకి కంచుకోటగా చెప్పుకునే విజయవాడ, గుంటూరులో సైతం భారీగా చేరికలు జరిగాయి. సో ఈ చేరికల ప్రభావం ఎలా ఉండబోతుందనే దానిపై విశ్లేషించడానికి మా అసోసియేట్ ఎడిటర్ హసీనా ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హసీనా, క్రియాశీలక నేతలందరూ కూడా 20 రోజుల బస్సు యాత్రలో వైసీపీలో చేరినట్టుగా తెలుస్తోంది. సో ఇది ఆ పార్టీలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అంటే వాళ్ళకు ఎంతవరకు నెగిటివ్ గా ఉంటుంది, వైసీపీకి ఎంతవరకు పాజిటివ్ గా ఉంటుంది?
ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీకి పాజిటివ్గానే అని చెప్పొచ్చు. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే విజయవాడ వెస్ట్ నుంచి మొన్నటి వరకు జనసేన క్యాండిడేట్ అని భావించిన పోతిన మహేష్ పార్టీలోకి చేరడం అనేది అది చాలా స్ట్రాంగ్ స్టెప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా మనం చూసుకుంటే ముస్లిం మైనార్టీ ఎక్కువగా ఉన్న నియోజకవర్గము, దాంతోపాటు మొన్న అంటే దాదాపు 10 years నుంచి ఆయన పోతిన మహేష్ అక్కడ వర్క్ చేస్తున్నారు. అలాంటి లీడర్కి ఎంతో కొంత క్యాడర్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఆయనతో పాటు వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీలోకి రావడం, అక్కడ మొత్తం వర్క్ కూడా ఇప్పుడున్న క్యాండిడేట్ని గెలిపించడానికి పోతిన మహేష్ కూడా పనిచేయడం అనేది కూడా ఇప్పుడు దానికి ప్లస్ పాయింట్. ఓడిపోతారు అనుకున్న ఆ సీటుని ఇప్పుడు గెలవబోతున్నారు అన్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకుంటే మార్చి 27న స్టార్ట్ అయిన వైఎస్ జగన్ బస్సు యాత్ర ఇప్పటి వరకు 20 రోజులు పూర్తి చేసుకునింది. యాక్చువల్లీ షెడ్యూల్ ప్రకారం 24 రోజుల పాటు ఈ బస్సు యాత్ర ఉన్నింది. అయితే మధ్యలో రాయి తగలడం కారణంగా ఒక రోజు రెస్ట్ తీసుకున్నారు. సో 24న ఈ బస్సు యాత్ర క్లోజ్ చేస్తారంటే 23 రోజుల పాటు కొనసాగుతుంది. ఇప్పటి వరకు దాదాపు 221 మంది లీడర్స్ ప్రధానంగా ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి పార్టీలో జాయిన్ కావడం అనేది చాలా పెద్ద అంశం అని చెప్పి భావిస్తున్నారు. దీంట్లో మనం చూసుకుంటే మాజీ మంత్రి ఎమ్మెల్యేల్లో చాంద్ బాషా, సతీష్ రెడ్డి, రెడ్డప్ప, రమేష్, హరి చక్రపాణి రెడ్డి, ఉమామహేశ్వర్ నాయుడు, విష్ణువర్ధన్ వీళ్ళందరూ కూడా మెయిన్ లీడర్స్, ఎక్స్ ఎమ్మెల్యేస్, మినిస్టర్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ క్యాడర్ కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా సపోర్టివ్గానే ఉంటుందని భావిస్తున్నారు. సో అంటే ఏప్రిల్ 15న ఎలక్షన్స్ అయిపోతాయి, మొదటి విడతలోనే ఎలక్షన్స్ అయిపోతాయి అని భావించినప్పుడు ఆ ఎలక్షన్ అనేది మనం చూసుకుంటే నాలుగో విడతకి పోస్ట్పోన్ అవడం అది వైసీపీకి మైనస్ పాయింట్ అవుతుంది అని వర్గాలు అన్న వైఎస్ఆర్సీపీ వర్గాలు అనుకున్న టైంలో సీఎం జగన్ నేను బస్సు యాత్ర చేస్తాను, బస్సు యాత్ర చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి చెప్పడం, బస్సు యాత్రలో పూర్తి అయ్యేంత వరకు నేను ఇంటికి వెళ్ళను అని చెప్పి ఆయన బస్సు యాత్రలోనే ఉండడం, అక్కడే క్యాంపుల్లోనే నివాసం చేయడం, అలాగే పార్టీ క్యాడర్ తోటి ఆయన రోజు కూడా ఇంటరాక్ట్ అవ్వడం, ప్రజల్లో వెళ్ళడం, గతంలో ఇచ్చిన హామీలు కాకుండా ఇంకా ఏం కావాలి, ఇంకా ఈసారి ప్రభుత్వం వస్తే ఇంకా ఏమేమి నెరవేర్చాలనే దానికి సంబంధించి ఆయన మొత్తం అంతా ప్రజల్లో ఉండే తెలుసుకోవడం, ఇదంతా కూడా పార్టీకి ప్లస్ అవుతుంది. ఖచ్చితంగా కూడా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచి తీరుతుందని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దానికి ఈ బస్సు యాత్ర అనేది చాలా ఉపయోగపడిందని చెప్పి పార్టీ వర్గాలు అంటున్నాయి.
Right, thank you so much Haseena detail గా చెప్పినందుకు. సో ఇది మొత్తం మీద ఈ 20 రోజుల బస్సు యాత్రలో దాదాపు గ్రౌండ్ లెవెల్ నుంచి అయితే 1,00,000 పైగానే క్రియాశీలక నేతలందరూ వచ్చారు. ఇక మెయిన్ 221 మంది నేతలైతే మాత్రం వైసీపీలో చేరడంతో ఇది చాలా వరకు వైసీపీకి పాజిటివ్ గా ఉంటుందని రిపోర్ట్ తెలుస్తోంది.